దెందులూరు నియోజకవర్గం పెదపాడు మండలం వట్లూరు గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బీఎస్పీ దెందులూరు నియోజకవర్గ అధ్యక్షులు కర్రే అంబేద్కర్ అధ్యక్షతన ఛత్రపతి సాహు మహారాజ్ నూట యాభైవ జయంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి నేతల రమేష్ బాబు మాట్లాడుతూ భారతదేశంలో రిజర్వేషన్లు అమలు చేసిన తొలి అభ్యుదయవాదని, రిజర్వేషన్ల పితామహుడని కొనియాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్కి విదేశాల్లో విద్య నేర్చుకోవడానికి స్కాలర్షిప్ అందచేయటమే కాక బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రారంభించిన మూక్ నాయక్ పత్రిక నడపడానికి ఆర్థికంగా ఎంతో సహకారం అందించిన అభ్యుదయవాది, సామాజిక సాంఘిక సంఘ సంస్కర్త అని కొనియాడుతూ ఘన నివాళులర్పించారు. మరో అతిథి అట్రాసిటీ కమిటీ మెంబర్ మేతర అజయ్ బాబు మాట్లాడుతూ ఛత్రపతి సాహు మహారాజ్ చేసిన సేవలను కొనియాడుతూ సమాజంలో అసమానతలు పోయిన రోజే మహనీయులు కన్న కలలు నెరవేరుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తల పూర్ణ మల్లికార్జున్, భూపతి అప్పారావు, కర్రి వేణుగోపాలరావు, కర్రె ప్రదీప్, పోబోబు రఘు, పిడిగే రాయప్ప, కర్రె చిన్నప్ప తదితరులు పాల్గొన్నారు.
గారిలో ఐదో తరం వాడు ఈ సాహు మహారాజ్ గారు. మరి ఆయన ఇచ్చినటువంటి ప్రోత్సాహంతోనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మూక్ నాయక్ పత్రికను కూడా నడిపించడం జరిగింది. అదేవిధంగా మరి భారతదేశంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పడి రాజ్యాంగ రూపకల్పనలో అంబేద్కర్ గారు రిజర్వేషన్లని తీసుకురావటంలో మరి బా ఆనాటి తొలినాడు రిజర్వేషన్ అమలు చేసినటువంటి సాహు మహారాజ్ గారి యొక్క ప్రయత్నాన్ని దృష్టిలో పెట్టుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ని రూపొందించడం, రాజ్యాంగంలో పొందుపరచడం వల్ల వాళ్ళ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా కూడా రాజ్యాంగ ఫలాలను.
నూట యాభైవ జయంతి ఛత్రపతి సాయి మహారాజ్ గారి యొక్క నూట యాభై జయంతిని ఈ రోజున బిఎస్పి పార్టీ వట్లూరు నందు మరి అంబేద్కర్ గారు, అలాగే ప్రదీప్, యూత్ అంతా కూడా ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి బిఎస్పి పార్టీ సీనియర్ నాయకులు నేతల రమేష్ బాబు గారు, అలాగే postal department all India postal department national secretary గారైన దాసరి నాగేంద్ర గారు, అలాగే గోప తప్పారావు గారు, అలాగే తదితర పెద్దలందరూ కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. వారందరికీ జైభీములు తెలియజేస్తున్నారు. ఈనాడు భారతదేశంలో అసమానతల్ని, ఇబ్బందుల్ని, అంటరానితనాన్ని చవిచూసిన మహోన్నత వ్యక్తి ఛత్రపతి సాయి మహారాజ్ గారు. ఆయన బెల్హార్ రాష్ట్రాన్ని ఆయన పరిపాలించే సమయంలో.
మొట్టమొదటిగా పంతొమ్మిది వందల రెండులో ఆయన ఆస్థానంలో రిజర్వేషన్స్ అమలు చేయటం, ఆ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్కి విదేశీ విద్యకి ఆయన స్కాలర్షిప్ గ్రాంట్ చేయటం, ఇలాంటివన్నీ మరి షాహు మహారాజు భారతదేశంలోని మొట్టమొదటి వ్యక్తిగా, ఆదర్శప్రాయంగా నిలిచిన వ్యక్తిగా, ఆ రోజునాడు ఆయన వేసిన స్టెప్ ఈరోజు భారతదేశంలో ప్రతి పౌరుడు అనుభవిస్తున్నారంటే ఈ రిజర్వేషన్ మూల పురుషుడు షాహు మహారాజ్ గారు. మరి వారి జయంతిని జరుపుకోవటం, ఆ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు బహుజన సమాజ్ పార్టీ నాయకులైన నేతలు రమేష్ గారు నేను జై భీమ్, జై భారత్.
జై భీమ్, జై భారత్. అమరం.